నొప్పిని భరించడం అవసరమా? సమర్థవంతమైన మందులు అందుబాటులో ఉన్నప్పుడు వాటితో నొప్పిని మటుమాయం చేసేయవచ్చని అందరూ అనుకుంటూ ఉంటారు. కానీ పెయిన్ కిల్లర్స్ నొప్పిని మాత్రమే తగ్గించగలవు, అంతేకాని నొప్పికి కారణమైన సమస్యకు చికిత్సను అందించవు. ఈ విషయాన్ని అందరూ గమనించాలి. సాధారణంగా నొప్పి తగ్గగానే ఆ నొప్పి గురించి మర్చిపోతూ ఉంటాం. కానీ పదే పదే ఆ నొప్పి బాధిస్తూ ఉంటే మాత్రం తప్పక డాక్టర్ని సంప్రదించాలి. అలా కాకుండా పెయిన్ కిల్లర్స్ని ఇష్టానుసారం వాడేస్తే అసలు వ్యాధి ముదిరిపోవడంతో పాటు నొప్పి నివారణ మందుల వాడకం వలన కిడ్నీలు దెబ్బతినే ప్రమాదం ఉంది. పెయిన్ కిల్లర్స్ ఎలా పనిచేస్తాయో తెలుసా? వాటి గురించి తెలుసుకుందాం. శరీరంలో ఏ ప్రదేశంలోనైనా దెబ్బ తగిలినప్పుడు ఆ ప్రదేశంలోని నరాలు మెదడుకు పెయిన్ మెసేజ్ సిగ్నల్స్ పంపుతాయి. పెయిన్ కిల్లర్స్ దెబ్బ తగిలిన ప్రదేశం లేదా వెన్నుపాము లేదా మెదడు ఈ మూడు ప్రదేశాల్లో ఏదో ఒక ప్రదేశాన్ని మొద్దుపరిచి ఈ సిగ్నల్స్ని ఆటంకపరుస్తాయి. దాంతో నొప్పి అనుభవానికి రాకుండా పోతుంది. ఏదేమైనా పెయిన్ కిల్లర్స్ వాడే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచిస్తే మంచిది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.